మీ పిల్లల వయసు ఈరోజు మూడు సంవత్సరాలు కావచ్చు మూడు సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఎంతైనా కావచ్చు వీరంతా కూడా వీరంతా కూడా శతమానం భవతి అన్న విధంగా కనీసం మరో వంద సంవత్సరాలు వీరందరూ కూడా నెక్స్ట్ జీవించాల్సిన జనరేషన్లో ఉన్నవాళ్ళు మరి ఇలాంటి జనరేషన్ ఏ విషయంలో అయినా కూడా వీళ్ళందరూ కూడా పోటీ పడేది ఎవరితో అన్నది ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేయాలి ఈ రోజున్న ఈ జనరేషన్ పోటీ పడేది రాబోయే రోజుల్లో ఈ గ్రామం ఆ గ్రామం కాదు ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాదు మన పిల్లలు దేశంతో కాదు పోటీ పడేది రేపు పొద్దున వీళ్ళు పోటీ పడేది ప్రపంచంతో పోటీ పడతారు అన్నది మనం అందరం కూడా జ్ఞాపకంలో పెట్టుకోవాలి ఎందుకంటే ఎందుకంటే అందరం కూడా ఆలోచన చేయాలి గత ముప్పై సంవత్సరాలు మనం తీసుకుంటే గత ముప్పై సంవత్సరాల ముందు కిందటికి ఇప్పటికీ గమనిస్తే వస్తువులైనా సేవలైనా టెక్నాలజీ అయినా కూడా ఇవన్నీ కూడా గత ముప్పై సంవత్సరాలలో ఎంతగా మారిపోయాయో ఎంతగా మారుతూ వస్తూ ఉన్నాయో ఇవన్నీ కూడా మనమంతా కూడా చూస్తూ ఉన్నాం తల్లిదండ్రులు పిల్లలు కూడా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఈరోజు కావాల్సింది కేవలం అక్షరాలు నేర్చుకోవటం మాత్రమే అనుకునే చదువులు కాదు ఈరోజు కేవలం ఏదో ఒక డిగ్రీ తీసుకుంటే పర్వాలేదు అని అనుకునే చదువులు కాదు ఈరోజు కావాల్సిన చదువులు క్వాలిటీ చదువులు ఈరోజు కావాల్సిన చదువులు ఇవాళ తరం రేపు భవిష్యత్తులో పోటీ ప్రపంచంలో నిలబడి గెలవగలిగే క్వాలిటీ చదువులు ఈరోజు మన పిల్లలకు అవసరం ఈ నిజం ఈ అవసరం తెలుసుకున్నా కాబట్టి గమనించా కాబట్టి మన పిల్లలందరినీ కూడా రేపొద్దున భవిష్యత్తులో ప్రపంచంలో అతి పెద్ద కంపెనీలలో కూడా పెద్ద పెద్ద స్థానాలలో ఉద్యోగాలు సంపాదించుకునే విధంగా మన పిల్లలందరి భవిష్యత్తును కూడా మార్చే విధంగా అడుగులు వేస్తూ వచ్చామని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా ప్రాథమిక విద్యనే గమనించండి ప్రతి అడుగులోనూ కూడా మనం మార్పులు తీసుకొస్తూ వచ్చాం మనం తెచ్చిన మనం వచ్చిన తర్వాతనే గవర్నమెంట్ బడులు మారాయి ఇవాళ నేను చెప్తా ఉన్నాను మనం వేసే బీజం మనం వేసే విత్తనం ఈరోజు ఒకటో తరగతిలో వేస్తా ఉన్న ఈ విత్తనం మరో పది పదహైదు సంవత్సరాలలో చెట్టు అవుతుంది ఆ చెట్టు అయిన తర్వాత ఆ గన మంచి మంచి భవిష్యత్తు కన్నా లేకపోతే ఆ చెట్టు ఒరిగిపోతుంది అలాంటి భవిష్యత్తు కాకుండా ఆ పిల్లలు పోటీ ప్రపంచంలో ఎదగాలి పెరగాలి భవిష్యత్ పోటీ ప్రపంచంలో అందరికన్నా కూడా మన పిల్లలు లీడర్లుగా ఎదగాలి అని చెప్పి అడుగులు వేస్తూ వచ్చాం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా వారి పిల్లల చేతుల్లో ఏమో ట్యాబుల్ ఉండొచ్చు స్మార్ట్ ఫోన్లు ఉండొచ్చు కానీ మీ పిల్లల చేతుల్లో మాత్రం మన పిల్లల చేతుల్లో మాత్రం మీ జగన్ పిల్లలకు ట్యాబులు ఇస్తే మాత్రం ఆ పిల్లలు ఆ ట్యాబుల్లో ఏమేమో చూస్తూ చెడిపోతున్నారు అని చెప్పి యాగి చేస్తారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఏదైతే నేను చెప్తా ఉన్నానో ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా మన పిల్లలు పేదలుగానే ఉండిపోవాలి అని కోరుకునే పెత్తందారి మనస్తత్వానికి ఇవన్నీ కూడా నిదర్శనాలుగా మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి గవర్నమెంట్ బడిలో చదివిస్తూ ఉన్న ప్రతి ఒక్క పేద కుటుంబం ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇప్పుడు విద్యారంగంలో కూడా వారికి మనకు మధ్య జరుగుతూ ఉన్నది ఒక యుద్ధం విద్యారంగంలో కూడా జరుగుతూ ఉన్నది ఒక క్లాస్ వార్ జరుగుతూ ఉంది పెద్దందారులకు పేదలకు మధ్య ఒక యుద్ధం డబ్బులు ఉన్న వాళ్లకు ఒక చదువులు డబ్బులు లేని వాళ్లకు మరో చదువులుగా జరుగుతూ ఉన్న యుద్ధం ఈ క్లాస్ వార్ ఈ క్లాస్ వార్లో బాబు మనుషులు ఈ దుర్మార్గపు భావజాలం మీద మీ కష్టాలు మీ భావాలు తెలిసిన మీ అన్నగా మీ తరపున తిరుగుబాటు మీ అన్నగా మీ తరపున ఒక విప్లవంగా ఒక తిరుగుబాటుగా విద్యారంగంలో అనేక సంస్కరణలు అనేక మార్పులు తీసుకొచ్చు ఈ సంస్కరణలు ఈ క్వాలిటీ ఎడ్యుకేషను ఒకవేళ లేకపోతే ఈ విప్లవమే ఒకవేళ అడుగులు ముందుకు పడకపోతే కూలీల పిల్లలు ఎప్పుడూ కూలీలుగానే మిగిలిపోతారు పనివారి పిల్లలు ఎప్పుడూ కూడా పనివారిగానే మిగిలిపోతారు పేద సామాజిక వర్గాల పిల్లలు ఎప్పుడూ కూడా అదే పేదరికంలోనే మిగిలిపోయే ప్రమాదమున్నే పరిస్థితులు అందుకే ఈ విప్లవం రావాలి అందుకే ఈ తిరుగుబాటు కూడా జరగాలి అందుకే ఈ సంస్కరణలన్నీ కూడా అడుగులు వేగంగా ముందుకు పడుతూ పోవాలి ఈరోజు చంద్రబాబు ఆయన మనుషుల పెత్తందారి భావజాలాల మీద తిరుగుబాటుగానే ఈరోజు ఇంగ్లీష్ మీడియంతో మొదలు విదేశాల్లో ఉన్న గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాల్లోని కోర్సులు సైతం ఎప్పుడూ కూడా చూడలేదు మనం విదేశాల్లో ఉన్న గొప్ప గొప్ప విశ్వ విశ్వవిద్యాలయాల్లో ఉన్న కోర్సులను సైతం ఆన్లైన్లో మన పిల్లలకు అందుబాటులోకి తీసుకురావటం వరకు ఇవన్నీ ఎప్పుడూ కూడా చూడలేదు గవర్నమెంట్ బడులు ఇంగ్లీష్ మీడియం వైపు అడుగులు వేస్తాయి అని ఎవరు అనుకోలేదు మనం వచ్చేదాకా హైయర్ ఎడ్యుకేషన్లో ఈరోజు పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలలో ఆ కోర్సులు సైతం ఆన్లైన్లో మన పిల్లలకు అందుబాటులోకి తీసుకురావటం వరకు ప్రతి ఒక్కటి కూడా ఒక విప్లవాత్మిక మార్పు ఇవన్నీ కూడా శ్రీకారం చుట్టింది ఈ యాభై ఏడు నెలల కాలంలోనే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా అందుకోసమే మన జగన్నాథ రథం కదులుతోంది అని కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా అందులో భాగంగానే గమనించమని అడుగుతా ఉన్నా ఇవాళ ఇప్పుడు నేను చెప్పే ఈ విషయాలన్నీ కూడా గమనించమని అడుగుతా ఉన్నా అందులో భాగంగానే స్కూల్ ఎడ్యుకేషన్లో సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు ఈరోజు మొట్టమొదటిసారిగా అడుగులు పడతా ఉన్నాయి మన గవర్నమెంట్ బడులల్లో మూడవ తరగతి నుంచే మన గవర్నమెంట్ బడులల్లో సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ విధానాన్ని తీసుకువచ్చింది కూడా ఈ యాభై ఏడు నెలల మీ అన్న పరిపాలనలోనే మూడవ తరగతి పిల్లలు మన గవర్నమెంట్ బడులలో చదువుతా ఉన్న మూడో తరగతి పిల్లల నుంచి ఏకంగా మూడవ తరగతి నుంచే ఏకంగా టోఫుల్లో ఓరియంటేషన్తో శిక్షణ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది ఈ యాభై ఏడు నెలల కాలంలోనే టోఫుల్లో కూడా ఓరియంటేషన్ శిక్షణ ఇస్తూ దాన్ని కూడా ఒక పీరియడ్గా పెడుతూ ఈ రోజు పిల్లలకు శిక్షణ ఇస్తా ఉన్న అడుగులు పడతా ఉన్నవి కూడా ఈరోజు ఈ యాభై ఏడు నెలల కాలంలోనే